ఇప్పటికే కొంత ఎక్సర్సైజ్ చేశామని చెప్పి చెప్పారు, సంతోషం. మనం సార్కి చెప్తుంది కూడా ఏంటంటే, సారు కొన్ని ఇక్కడ వచ్చినప్పుడు కొన్ని సమస్యలు పరిష్కరించారు. వాస్తవంగా చెట్టిపల్లి ఏరియాలో ఉన్న సమస్యని పరిష్కరించారు. సార్కు కూడా వాస్తవంగా సార్ చేతిలో ఒక వంద ఎకరాల స్థలం కూడా వచ్చింది అక్కడ. ఏమన్నా వాస్తవంగా ఏంటంటే మనం అది కొంత టైం కొంత కేటాయించుకొని హౌసింగ్ గాన ప్రయత్నం చేస్తే, ఎందుకంటే ఏడో ఎతికేది ఏడ చేద్దాం. ఈరోజు ఇప్పుడు ఏడకో పోయి బతికేడ బతుకుతున్నాము, ఏడు ఇళ్లలో పోయి పాసి పని చేసుకుంటున్నాము, ఇక్కడ వచ్చి బిల్డింగ్ పని చేసుకుంటున్నాము. మళ్ళా మమ్మల్ని కాళాత్రి మీరు ల్యాంకో కాడికి పోండి అంటే ఆడికి పోయి చేసే పరిస్థితి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది, బతుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనే దృష్టితో పెట్టుకొని నేను విజ్ఞప్తి చేస్తాను. శెట్టిపల్లిలో కలెక్టర్ ఆఫీస్కి లేకపోతే అట్టటి కావాలంటే ఒక యాభై ఎకరాలు వాళ్ళు సంబంధించి ఒక ఇరవై ఎకరాలు కేటాయించుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయం చేశారు. వాళ్ళు కొనుక్కున్న దాని ప్రకారం రెండు సెంట్లు మినిమం అంటే ఫిఫ్టీ పర్సెంట్ కాక రెండు సెంట్లు ఇస్తున్నారు. కాబట్టి మనమేమి భూమి కన్నా ఒక్క కడితే ఒక నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు కడితే ఐదు మందికి ఆరు మందికి ఈచ్చుగా అనే ఉద్దేశంతో ఒక ఉండేదానికి నివాసం ఉండేదానికి ఈరోజు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఒక మామూలుగా ఆ పక్కన తెలంగాణలో కానీ లేదా కేరళలో కానీ కట్టారు, సార్ తెప్పించవచ్చు. ఒక మంచి ప్రతిపాదన, ఆర్డీఓ గారు పేరు గుర్తుండేటట్టుగా ఈ తిరుపతి ఇటువంటి ప్రతిపాదన పంపించి సాధించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా సార్కి తెలుసు, గవర్నమెంట్ ఇంతకు ముందు ఇచ్చిన జీవోలో కూడా రెండు సెంట్లు లేదు, ఫిఫ్టీ పర్సెంట్ అని మాత్రమే ఉంది. కానీ ఎక్సైజ్ చేసి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మంచి యంగ్ ఆఫీసర్స్ వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల ఇది జరిగింది. నేను ఇప్పుడు కూడా కోరుతున్నది అదే, మేము పేదల పక్షాన ఉన్నాం, మీరు అర్హులుగా ఇవ్వండి, ఒక్కడ కూడా అనర్హులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ముందే చెప్తున్నాం, మేము ఎవరిని పేద పెట్టి అమ్మ రాండి ఏదో ఆర్డీఓ గారికి చెప్పి మీకు తీయిస్తాము ఎవరికైనా చెప్పామా? అందుకని పేదవాడు, ఎందుకంటే ఈరోజు మీకు కూడా చెప్తున్నాం డైరెక్ట్గా సార్ ముందే, మీ ఆధార్ కార్డు కొడితే మీ మీటర్ వచ్చేస్తుంది, మీకు ఎక్కడెక్కడ స్థలం ఉందో వస్తుంది. అట్టాటోళ్ళని నిర్ద్వందంగా బయట పెట్టేయండి, మాకు అవసరం లేదని చెప్తాం. మీరు ఏదైనా పొరపాటు నమ్మేస్తుంటే వాళ్ళ పేరుతో మార్చుకొని మీరు ఇల్లు లేని పేదవాళ్ళకి మాత్రమే చేయమని మేము అడుగుతున్నాం. అందువల్ల ఇల్లు లేని పేదవాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ, ఎందుకంటే వలసలు వచ్చి రకరకాల పేద సారకు తెలుసు, బతుకులేని పరిస్థితుల్లో బతుకులేని పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. మున్సిపల్ ఆఫీస్ కాడ అల్లో రామచంద్రాన్ని ఎంతమంది వచ్చారు, సార్ వాళ్ళు కూడా కొన్ని ఆ ఇల్లు కూడా కట్టి కట్టుంటున్నారు, వాళ్ళందరూ నివాసం ఉండడానికి షెల్టర్ హోమ్స్ కూడా కట్టి ఉన్నారు. ఆ రూపంలో ఉన్నప్పుడు సారు పెద్ద మనసుతో మంచి ప్లాన్ తయారు చేస్తే, మంచి ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తే అక్కడ కానీ లేదు. ఎందుకంటే ఇప్పుడు సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్ నలభై ఎకరాలు ఉంది, నలభై ఎకరాల్లో అయినా కూడా సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మనం ఇబ్బందులు ఏడైనా పెట్టచ్చు, ఇంకో దగ్గరైనా పెట్టచ్చు. కానీ దాన్నైనా ఆ ప్రతిపాదన మార్చి సార్ చేతిలో ఉండే పని కాబట్టి బిల్డింగ్ హౌసింగ్ అయినా కట్టి ఇవ్వాలి, మాకు స్థలం ఇస్తే ఇంకా మంచిది. ఎందుకనంటే సార్ అడుగడుగున ఆక్రమణకు గురైపోతున్నారు, ప్రతి ఒక్క క్షణం ప్రతి ఒక్క నిమిషం మీరు కూడా చేయలేని పరిస్థితి ఉంది. అక్కడ లోపల పోతారు, గుడి చేసుకుంటారు, కరెంట్ మీటర్ తీసుకుంటారు, కరెక్ట్గా కోర్టుకు పోయి చేస్తారు, కోర్టులో ఉందని మీరు కూడా పోరు.
ఇది ఒకప్పుడు పేదవాళ్ళు మేము బీటీఆర్ కాలనీ రెండు వేల మందికి రెండు వేల ఐదు వందల మందికి ఇచ్చినప్పుడు అట్టాటి చేస్తే ఉపయోగం లే. ఇవి ఉపయోగం. కానీ వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు గెలిచి ఇటువంటి ఆక్రమణలు చాలా నష్టం చేరుస్తాయి. కాబట్టి మీకు మంచి పేరు తిరుపతిలో వచ్చి పనిచేసాం, ఎప్పటికైనా ఇది గుర్తుంటుంది. కొంతమంది చేశారు హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రోడ్లు వేసుకుని ఇల్లు వేస్తుంటే కార్డు లేదు, వాళ్ళకి ఏమీ లేదు, ఏం ఆధారం లేదు, డోర్ నెంబర్ లేదు. కానీ ఆ రోజు ఆర్డీఓ గారు ఉన్న రామారావు గారు మొత్తం డోర్ నెంబర్ అలర్ట్ చేసి ఆ పక్క నుంచి ఏబిసిడి పెట్టి వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి గ్యాస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా మనం కరకంబాడికి తరలించాం. తారక రామానగర్ తరలించాం కరకంబాడిలో. తారక రామానగర్ ఆ రోజు ఇచ్చేసింటే కూడా అనర్హులందరినీ పెరికాడ పారేసి అర్హులకి ఇచ్చారు. వీళ్ళే ఆ పేదోళ్ళు అనంతపురం జిల్లా లేకపోతే ఎక్కడెక్కడో మదనపల్లి ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. ఆ హరే రామ హరే కృష్ణ రోడ్డు ఈరోజు అందంగా ఉందంటే ఆ రోజు పేదోళ్ళు ఆ నుంచి ఖాళీ చేసిపోయిన దానివల్ల అయింది. అందువల్ల మేము కోరుతున్నాం, మేము సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, అవసరం మేము కూడా సహకరిస్తాం, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం, ఇక్కడ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడతాం. మాకేం వేరే ప్రయోజనం లేదు, మా మేము చెప్పిన వాళ్ళు ఒక్కరికి కూడా అవసరం లేదు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఆశపడుతున్నారు సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సెంట్లు వస్తుంది, మనకి ఇబ్బంది లేదు, కట్టుకుంటాం, చాలా ఏదో ఉండొచ్చు అని చెప్పేసి ఆ ఆశను నెరవేర్చి చేయండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సార్ చెప్పిన దాని ప్రకారం అది మంచి ప్రతిపాదన. ఎందుకంటే మనం అనుకుంటాం కానీ మన నాది లేదు నీది లేదని లే, వస్తానని లిస్టు వచ్చేసింది అర్జీ లేదని చెప్పి చెప్పొచ్చు. సార్ చెప్పినట్టు ఎక్సెల్ షీట్లో దాన్ని ఖచ్చితంగా తయారు చేద్దాం. ఒకవేళ ఎందుకంటే కొన్ని రాశారు కానీ కొన్ని రాయకపోయినట్టు అవన్నీ కూడా చేసి సార్కి ఒక మనం ఒక రెండు రోజుల్లోనే ఆ లిస్టు మీరు కూడా అందరూ ప్రయత్నం చేసి రాసేసి ఒక ఫార్మాట్లో పేరు, వాళ్ళ భర్త పేరు, అట్లే వయస్సు, వాళ్ళ క్యాస్టు, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. Aadhaar number, ration card number, phone number, ఇట్లాంటి ఒక కాలం కాలం తయారు చేసుకొని ఆ రకంగా ఎక్సెల్ షీట్లో తయారు చేసి ఇస్తే ఈజీగా వాళ్ళు సర్వే చేయడానికి పంపించేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా సార్ చేయాలని చెప్పేసి సార్ ఉన్న సందర్భంగా, ఎందుకంటే ఇప్పుడు రకరకాలుగా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే సార్ ఆరు నెలలు అన్నారు, సార్ ఆరు నెలలు ఉంటారు లేదని చాలా మంది అడుగుతున్నాను. ఏం సార్ మన జేసీ గారు ఉన్నారు, జేసీ గారు వెళ్ళిపోయారు, మనం ఆశిద్దాం. అందుకని ఎంత తొందరగా లిస్ట్ తయారు చేసి ఒక ఒక ఇదన్నా ఆమోదించేసి ఇంకెవరన్నా వచ్చే కూడా కొట్టాటు చేసుకోవచ్చు. కాబట్టి సారు ఆ టైం అనేది ఆరు నెలలు కాకుండా ప్రతిపాదనలు వెంట వెంటనే వేగవంతంగా చేసి ఈ పేదవాళ్ళకి ఆదుకోవాలని, ఆ గుర్తుండే వాళ్ళందరూ గుండెల్లో గుర్తున్నట్టుగా ఈ పని చేయాలని చెప్పేసి మీ అందరి తరపున నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సార్ చేస్తారని కోరుతున్నాను.